మేరకు ముఖ్యంగా ఖమ్మం నగరంలో అన్ని డివిజన్లలో ప్రతి చోట కూడా ఏదైతే మనం ఇప్పుడు గతంలో అంటే ఎప్పుడూ లేని విధంగా ఖమ్మంలో వరదలు రావడం జరిగింది. వరదలు వచ్చిన తర్వాత కొన్ని ప్రభావిత ప్రాంతాల్లో అంతా మొత్తం అపరిశుభ్రం ఉండి, ఆ తర్వాత అంతా తీస్తున్నా కూడా ప్రభుత్వము, ఎన్జిఓలు, స్వచ్ఛంద సంస్థలు అన్నీ కూడా అన్నీ క్లీన్ చేసినా కూడా ఇంకా ఆ పరిసర ప్రాంతాలన్నిటి కూడా దోమల వల్ల ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ దోమల వల్ల వచ్చేటువంటి వ్యాధులు కానీ జబ్బులు కానీ ఏవేవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఎట్లా మనం ఎదుర్కొనాలి, ఎట్లా పరిశుభ్రత పాటించాలి, ఈ వర్షాకాలంలో ముఖ్యంగా సీజనల్గా వచ్చేటువంటి కలరా కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, చికున్ గున్యా కానీ ఇటువంటి వాటి గురించి ఒక అవగాహన కళాజాత ద్వారా తీసుకొచ్చి ఒక పాట మాట ద్వారా అందరినీ కళాజాత ద్వారా అవగాహన పరచమని జిల్లా కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్ని శాఖలు కూడా DM&HO కానీ, హెల్త్ కానీ, ఐసిడిఎస్ కానీ అన్ని శాఖల సమన్వయంతో ఈరోజు ఈ కళాజాత ద్వారా మీ దగ్గర రావడం జరిగిందని తెలియజేస్తూ దానికి సంబంధించినటువంటి ఒక పాటని మా కళాకారులు ఇప్పుడు మీ మధ్య తీసుకొస్తారు.
వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వరదతో పాటే బురదొచ్చేనమ్మా.
వానొచ్చేనమ్మా వరదొచ్చేనమ్మా, వరదతో పాటే బురదొచ్చేనమ్మా.
వరదతో పాటు దోమొచ్చేనమ్మా, దోమతో.